శేరిలింగంపల్లి చందానగర్ హుడా ఫేజ్ టూలో శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడి వద్ద ఈ రోజు పూజా కార్యక్రమాన్ని మరియు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన చందానగర్ డివిజన్ సీనియర్ నాయకుడు ఊరిటి వెంకట్రావు దంపతులు చందానగర్లో గత ఆరు సంవత్సరాలుగా శివశక్తి యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉత్సవాన్ని నిర్వహిస్తున్నట్టు ఊరటి వెంకట్రావు తెలిపారు. ఈ కార్యక్రమానికి శేరిలింగంపల్లి నాయకులు పెద్ద ఎత్తున ప్రజలు పాల్గొన్నారు.
విఘ్నాపవితం పరమం పవిత్రం ప్రజాపతేరసాయుష్యమార్గం ప్రతిముంచ శుభ్రం యజ్ఞాపవితం ఫలమస్తు మహాగణాధిపతయే నమో నమః. యజ్ఞోపవితం సమర్పయామి తదా భవే అక్షంతం సమర్పయామి నమస్కరోమి. గంధద్వారా ధ్యాదర్శాం నిత్యపుష్టాం కరీష్ణే ఈశ్వరీ సర్వభూతానాం ఆమిమోపాహ శ్రీ మహాగణాధిపతయే నమో నమః. శ్రీగంధ విలేపనం సమర్పయామి. కుంకుమం కాంచన దివ్యం కుంకుమం కాంచన దివ్యం గామిన్యాం కామ సంభవ ఆత్మశాంతి ప్రయచ్ఛామి. కుంకుమేనార్థ కుంకుమ విలేపనం సమర్పయామి. హరిద్రాదిత సంయుక్తం సర్వాభరణభూషణం సర్వలంకార ముఖ్యాయ దేవత్వా ప్రతివిశ్యత హరిద్రాచూర్ణం సమర్పయామి. ఓం శ్రీ మహాగణాధిపతయే మదంగ పూజాం కరిష్యే. ఓం గణేశాయ నమః పాదౌ పూజయామి. ఓం ఏకదంతాయ నమః గుల్ఫో పూజయామి. ఓం విఘ్నరాజాయ నమః జానుం పూజయామి. ఓం అకవాహనాయ నమః ఊరుం పూజయామి. ఓం హేరంబాయ నమః కటిం పూజయామి. ఓం కామరేశ్వరవే నమః నాభిం పూజయామి. ఓం లంబోదరాయ నమః ఉదరం పూజయామి. ఓం గౌరీసుతాయ నమః స్థానో పూజయామి. ఓం గణనాథాయ నమః నాభిం పూజయామి. ఓం పాశహస్తాయ నమః హస్తో పూజయామి. ఓం గణేశాయ నమః హృదయం పూజయామి. ఓం స్కందాగ్రజాయ నమః స్కందో పూజయామి. ఓం విఘ్నహంతే నమః నేత్రే పూజయామి. ఓం శూర్పకర్ణాయ నమః కంఠం పూజయామి. ఓం బాలచంద్రాయ నమః లలాటం పూజయామి. ఓం సర్వేశ్వరాయ నమః శిరసం పూజయామి. ఓం శ్రీ మహా సిద్ధి బుద్ధి సమేత శ్రీ మహావరసిద్ధి వినాయక స్వామినే నమో నమః. సర్వన్యంగాని పూజాం సమర్పయామి. గోత్రోద్భవస్య శ్రీనివాసరావు శేషమ్మ నామధేయస్య రమ్య నామధేయస్య శ్రీకాంత్ నామధేయస్య సహ కుటుంబానాం మర్జున గోత్రోద్భవస్య శ్రీనివాసరావు నామధేయస్య నాగలక్ష్మి నామధేయస్య గ్రీష్మనందు నామధేయస్య గ్రీష్మ సింధు నామధేయస్య సహ కుటుంబానాం ఉప్పు నీలగోత్రోద్భవస్య సుబ్బారావు నామధేయస్య ప్రశాంత్ నామధేయస్య శ్రీమన్ నామధేయస్య హరీష్ నామధేయస్య సహ కుటుంబానాం గోవర్ధన గోత్రోద్భవస్య వెంకటనామధేయస్య వెంకటలక్ష్మి నామధేయస్య కృష్ణ సాయి నామధేయస్య లక్ష్మీనా నామధేయస్య సహ కుటుంబానాం జపనాల గోత్రోద్భవస్య గోపయ్య నామధేయస్య లక్ష్మీ రమాదేవి నామధేయస్య ప్రయాపతి నామధేయస్య దీక్షితా నామధేయస్య సహ కుటుంబానాం ఉదనిల గోత్రోద్భవస్య జోగేంద్ర నామధేయస్య మాధవ నామధేయస్య లక్ష్మణమూర్తి నామధేయస్య స్వరూప నామధేయస్య సుకన్య నామధేయస్య సౌమ్య లక్ష్మీ నామధేయస్య సోను నామధేయస్య అరుణవాసం నామధేయస్య కనకవల్లి నామధేయస్య శ్రీకర్ నామధేయస్య స్వర్ణ స్వర్ణలక్ష్మి నామధేయస్య త్రిషికా నామధేయస్య మధుకర్ మధుకర్కం స్థాపయామి. ఓం స్నాపయామి. పయోధాధికృతైరుక్తాం శర్కరామృత సంయుక్తం పంచామృతేన స్నాపాయ గీతాం గణనాయక మహాగణాధిపతయే నమో నమః. పంచామృతేన స్నాపయామి. ఓం ఆప్యాయ సమేత తే విశ్వతః సోమవృషిణాం భవావాసుందై మహాగణాధిపతయే నమో నమః. శ్రీన స్నాపయామి. దధీగ్రావణకార్ష విష్ణురోసరవాజ సురోగ్రామకృతసింహ గణాధిపతి దేవతాభ్యో నమః. తత్రా స్నాపయామి. మధువాతరుతాయ చ సింధువా మధోదూరస్మితా మధో వందే వనస్పతి మధువాగభ్యా శ్రీ మహాగణాధిపతయే నమో నమః. మధోదక స్నాపయామి. శుక్రమసి జ్యోతిరసో తేజోతిచ్ఛిద్రేణ పవిత్రేణ సూర్యో సూర్య శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఆజ్న స్నాపయామి. స్వాదూపవస్య దివ్యాయ జన్మనే స్వాదుద్రంతో నామ్నే వరుణ పరుణాయ వాయువే బృహస్పతి మధువాగభ్యాః మహాగణాధిపతయే నమో నమః. ఇది పంచామృత స్నాపయ స్నానాంతర శుద్ధోదకేన స్నాపయామి. ఓం గంగే ఛాయతే తుంగా గోదావరి సరస్వతి శుశోచకమవాపుత్ర స్నానార్థం ప్రతివిశ్యత మహాగణాధిపతయే నమో నమః. పంచామృత స్నానాంతర శుద్ధోదక స్నానం సమర్పయామి. ఉపచార శక్త్యోపచార దేవ్యోపచార రాజ్యోపచార పూజానంచ అహం కరిష్యే. సర్వం శ్రీ మహాసరస్వతి వినాయక స్వామి దేవత పాదారవిందార్పణం. లోకాన్ సమస్త సుఖినో భవంతు. శ్రీ మహావిఘ్నేశ్వర స్వామి దేవత సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష ఫల పురుషార్థ సిద్ధిరస్తు.
చేపనికి
అరే సాయి, నువ్వు
ఇంకా కొద్దిగా నువ్వు లాగాలన్నా కొద్దిగా.
ఇంకా లేదురా.
బగారా రైస్, బగారా కావాలి. ఇక్కడ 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 అది అది తీసుకెళ్ళుకోలేదు.
ఆడ వడ్డీ ఆడ దూరం రే, సేఫ్టీ ఆడ పోయిండు.
సాంబార్ వేయాలా? ఆరు రావు తెలుసు కదా.
ఎంట్రీ ఆడ
నువ్వు ఎవరినన్నా చెప్పు, నేను అనుకునేవాడినేనా?
లేదా అన్న పెరుగా.
ఏం కావాలరా? అరే వాటర్ your no, నీకెందుకురా?
అరే అన్ని కలుపుకొని తింటావారా? ఫస్ట్ అవి తింటరా? ఎడేయాలరా పెరుగు? అది చట్నీ కాదురా.
ఏ నువ్వు
అది ఫస్ట్ రౌండ్ ఇంకా సెకండ్ రౌండ్.
కొంచెం ఇటు ఇటు మళ్ళీ ఇటు మళ్ళీ.
జరుగురా జరుగు. మగ్గాడుంది ఓరా.
ఏం లేదు, పెక్క అందరూ వచ్చేసారు అంటున్నాడు. పాత వాళ్ళు ఎవరు లేరు, అందరూ కొత్త వాళ్ళు అంటున్నారు అంటున్నాడు.
ఆగమాగం చేసి బాగున్నామండి. లైన్ రాణిస్తూనే ఉండాలి, ఆగొద్దు అసలు.
వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా ఈరోజు సీనియర్ కాంగ్రెస్ నాయకులు శ్రీ ఎవరెట్టు వెంకట్రావు గారి నేతృత్వంలో ఈ యొక్క వినాయక ఉత్సవాలను చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో మాకు ఈరోజు పిలిపించి గౌరవం కల్పించినందుకు వారికి, ఈ కార్యక్రమంలో గౌరవ పెద్దలు శ్రీ సి యాదగిరి గౌడన్న గారు, రామచంద్రన్న గారు, తర్వాత రామ్మోహన్ అన్న గారు, ప్రసాద్ అన్న గారు, తర్వాత సమన్యపల్లి సాంబశివరావు గారు, మూర్తి గారు, యాదన్న గారు, శ్రీపాల్ గారు, కుమార్ గారు, చాలామంది క్రాంతి గారు, విత్ యూత్ అసోసియేషన్ సభ్యులు, ఈ యొక్క శేరిలింగంపల్లి నుంచి విచ్చేసినటువంటి పేరు పేరున ప్రతి ఒక్కరికి నా యొక్క వినాయక చవితి శుభాకాంక్షలు, నమస్కారాలు తెలియజేసుకుంటూ, కె చంద్రశేఖర్ రెడ్డి గారు, రవి యాదవ్ గారు, పేరు పేరున నమస్కారాలు. ప్రత్యేకంగా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ ఉన్నా. ఈ యొక్క వినాయక ఉత్సవాలు విజయవంతంగా పూర్తి చేసుకోవాలన్నటువంటి సంకల్పంతో నేను ఓరేటి వెంకట్రావు గారిని గమనిస్తూ ఉన్నా. ఈ సెవెంత్ నాడు స్టార్ట్ అయితే సుమారు ఒక ఏడు రోజులు ఎనిమిది రోజుల ముందటి నుంచి ఈ రోడ్డు పైన మరి ఇన్స్టాలేషన్ ఏర్పాట్లో ప్రత్యక్షంగా వారు ఉండి వారితో పాటు సాంబశివరావు గారిని కూడా పర్యవేక్షించేటట్టు చూసుకొని మరి ఎట్లాంటి ఆటంకాలు కాకుండా అన్ని ముందు జాగ్రత్త చర్యలు తీసుకొని మరి ఈ యొక్క వినాయక ఉత్సవాలను ఏడో తారీఖు నాడు స్టార్ట్ చేసి నాటి నుంచి నేటి వరకు అత్యంత భక్తి శ్రద్ధలతోటి పరిపూర్ణమైనటువంటి మనసుతోటి మనసుపూర్వకంగా మరి ఈ యొక్క శేరిలింగంపల్లి నియోజకవర్గం కానీ సర్వే జన సుఖినోభవ అనేటువంటి నినాదంతో మరి యావత్ ప్రపంచమంతా సుఖంగా సుభిక్షంగా ఉండాలన్నటువంటి ఒక సదుద్దేశంతో ఓరేటి వెంకట్రావు గారు ఈ యొక్క వినాయకని ఇక్కడ మరి సెవెంత్ నాడు స్టార్ట్ చేపించి ఈ రోజు నుంచి మళ్ళీ నిమజ్జనం అయ్యే వరకు కూడా పూర్తి చేసుకొని ప్రత్యేకించి ఊరటి వెంకట్రావు గారు ఆధ్యాత్మికంగా చాలా ముందు అంజలో ఉన్నాడు. ఎందుకంటే బోనాలప్పుడు కూడా బోనాలు చేస్తాడు, వినాయక చవితి అప్పుడు వినాయకుడు నిలబెడతాడు, అమ్మవారి నవరాత్రులు అమ్మవారిని నిలబెడతారు. ప్రతి సందర్భంలో కూడా ఆధ్యాత్మిక చింతను పెంపొందించే విధంగా పరిసర ప్రాంతాల్లో మరి ఒక అద్భుతమైనటువంటి చొరవ చూపించి ఎంతో ఆదర్శవంతంగా నిలుస్తూ యావత్ యువతకు కూడా ఒక మార్గదర్శకునిగా నిలుస్తూ ఉన్నాడు. వీరిని నేను మనస్పూర్వకంగా వీరిని వీరి కుటుంబ సభ్యులను మనస్పూర్వకంగా నేను అభినందిస్తూ ఉన్నా. మాకు ఈ గౌరవ సౌభాగ్యాన్ని కల్పించి మమ్మల్ని అందరినీ ఇక్కడ పిలిపించి ఈ భగవంతుని దగ్గర దర్శభాగ్యం కల్పించినందుకు వీరికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ మరి అదే మాదిరిగా అందరూ కూడా అందరికీ ఈ విఘ్నేశ్వరుని యొక్క కృపా కటాక్షాలు ఉండాలని, అందరూ ఆయురారోగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అష్టైశ్వర్యాలతోటి దీర్ఘంగా వరదిల్లే విధంగా ఆ అమ్మ ఆ స్వామివారి యొక్క కృప ఉండాలని చెప్పి మనస్ఫూర్వకంగా కోరుకుంటూ అవకాశం కల్పించినటువంటి నిర్వాహకులకు పేరు మర్చిపోయి ఉంటే మరి ఒకసారి అందరికి కూడా క్షమాపణలు కోరుకుంటూ అందరికీ మరి ఒకసారి శివశక్తి శివశక్తి యూత్ వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ప్రత్యేకంగా మా అందరికీ నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగించుకుంటాను.
భక్తజనావళి అందరికీ కూడాను వరసిద్ధి విఘ్నేశ్వరి నవరాత్రి ఉత్సవ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. విఘ్నాలకు విఘ్న వినాశకుడైన ఆదిమూలమైనటువంటి గణపతి దేవుని ఉత్సవంలో ఇది ఎనిమిదవ రోజు. ఈరోజు శివాజీని ఫే ఓడా ఫేజ్ టూలోని మా ఈ కాలనీలో ప్రత్యేకంగా ఈ పూజలు జరుపుకొని ఈరోజు అన్నదానం నిర్వహిస్తూ ఉన్నాము.
మొదటగా విఘ్నేశ్వరుడు ఏ క్రతువు చేసినటువంటి యాగాలు చేసినా, యజ్ఞాలు చేసినా, మహావిష్ణువే చేయనండి, మహాశివుడే చేయనండి, ఎవరు చేయనండి, మొట్టమొదటిగా పూజించవలసినటువంటి దేవుడు విఘ్న వినాయకుడైనటువంటి విఘ్నేశ్వరునికి పూజ చేస్తే ఆ క్రతువులో ఎలాంటి విఘ్నాలు వినాశకాలు రావు అన్నటువంటి పురాతనం నుంచి వస్తున్నటువంటి ఆచారం ఇది. ఆ ఆచారంతోనే ఈ ఇప్పటి వరకు కూడాను జరుపుకుంటూ ఉన్నాము. ఈ ఉత్సవాలు ఎంతో విశేషంగా జరుగుతుంది మన ఈ తెలంగాణలోనే కాదు, ప్రప యావత్ ప్రపంచం మొత్తంలో కూడాను విఘ్నేశ్వరుని పండుగ అంటే ఘనంగా జరుపుకునే ప్రతి ఒక్క యూత్కు కూడాను ఇది ఏ ఏ పండుగ ఎవరైనా మిస్ అవ్వచ్చు, కానీ విఘ్న వినాయకుడి యొక్క ఈ పండగ మాత్రము ఒక కుల మత విభేదాలతోటి ఎలాంటి ఆపేక్ష లేకుండా ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని సంతోషంగా జరుపుకునేటువంటి ఈ నవరాత్రుల్లో ఇది ఎనిమిదవ రోజు. ఈరోజు మా హుడా ఫెస్టులో ఈ అన్నదాన కార్యక్రమానికి విచ్చేసినటువంటి భక్తులు అందరికీ కూడాను మా హృదయపూర్వకంగా ఆహ్వానం తెలియజేసుకుంటున్నాం.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. ఈరోజు ఇక్కడ HUDA colony phase two Shivashakti youth association ఆధ్వర్యంలో గత ఆరు సంవత్సరాల నుండి ఇది ఆరో సంవత్సరం గణనాథుడిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఎంతో వైభవంగా ఈ కార్యక్రమాన్ని, గణేష్ కార్యక్రమాన్ని చేయటం జరుగుతూ ఉంది. అందులో భాగంగా ఆరో సంవత్సరం ఈరోజు ఎంతో అన్నదానం, ఎనిమిదవ రోజు అన్నదాన కార్యక్రమం ఎంతో వైభవంగా అందరూ కూడా భక్తి శ్రద్ధలతోటి ఎనిమిది రోజులు పూజలు చేసి అందరూ కూడా ఉదయం సాయంత్రం పూజలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు అన్నదా అందులో అన్నదాన కార్యక్రమంలో అందరూ వందలాది మందిగా భక్తులు వచ్చి అన్నదాన కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంది. భక్తులందరికీ కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటా ఉన్నాము. అలాగే అలాగే ఈ కార్యక్రమం తర్వాత పదకొండవ రోజు నిమజ్జన కార్యక్రమం కూడా జరుగుతూ ఉంటుంది. అందరూ కూడా నిమజ్జనం రోజు కూడా ప్రతి ఒక్కరు కూడా పాల్గొని అప్పటి వరకు ప్రతి ఒక్కరు కూడా ఆ నిమజ్జనం అయ్యే వరకు కూడా అన్న రావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ హైదరాబాదు, ఆంధ్రప్రదేశ్, అలాగే తెలంగాణ తెలుగు ప్రజలు ఎక్కడున్నా సరే ఈ గణనాథుడిని సేవలో ఉంటారు. ఈ పదకొండు రోజులు, ఈ నవరాత్రి పదకొండు రోజులు కూడా అందరిని కూడా ఆ గణేశుడు అందరిని కూడా మంచిగా ఆయుర ఆరోగ్యాలతో, అష్ట ఐశ్వర్యాలతో, భోగభాగ్యాలతో అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ కోరుకుంటూ జై బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.